వైసీపీ ఐదేళ్ల పాలనపై విజయనగరం జిల్లా టీడీపీ నేత kimidi nagarjuna ఫైర్ అయ్యారు. జగన్ హయాంలో రైతులపై ఎన్నో ఆంక్షలు పెట్టారంటూ ధ్వజమెత్తారు. రైతన్నకు స్వేచ్ఛ లేకుండా చేశారన్నారు. ఇక దళారీలతో కలిసి దోచుకున్నారంటూ మండిపడ్డారు. అన్నదాతలు పండించిన ధాన్యం కొనేందుకు అనేక వంకలు పెట్టేవారన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రైతులకు తాము అనేక రకాలుగా మేలు చేస్తున్నామని నాగార్జున చెప్పుకొచ్చారు. నచ్చిన మిల్లులోనే విక్రయించే పరిస్థితి తీసుకొచ్చామని స్పష్టం చేశారు. ధాన్యం సేకరణ విజయవంతంగా చేపట్టామన్న కిమిడి రైతుకు మేలు చేసే విధంగా అనేక చర్యలు తీసుకున్నట్లు చెప్పారు.
ఎప్పుడు బయట కనిపించిన వైకాపా నాయకులు ఇప్పుడు ఏదో ప్రోగ్రాం ఇచ్చుకున్నట్టున్నారు. రానున్న 2-3 వారాల్లో ప్రజల ముందుకు వస్తామని ఒక 3 కార్యక్రమాలు పెట్టుకున్నారు. కార్యక్రమాలు ఎవరైనా పెట్టుకోవచ్చులేండి, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు పెట్టుకోవడంలో కూడా తప్పు లేదు. అయితే వీరు మాట్లాడుతూ ఉన్న మాటల గురించి క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు పరిస్థితులు ఏంటి అనే వాటి గురించి కూడా విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 2019లో ఎన్నికలు ఓడిపోయిన తర్వాత గ్రామాల్లో అలా తిరుగుతూ ఉండేవాడిని. తిరుగుతూ ఉన్నప్పుడు రైతులు ఎవరైతే ఉన్నారో గత 5 సంవత్సరాల్లో ధాన్యం కొనుగోలు ఈ వైకాపా ప్రభుత్వంలో ఏ రకంగా జరిగేదండి, రైతుల్ని ఎన్ని రకాలైన ఇబ్బందులకు మీరు గురి చేసేవారు, ఎన్నో ఆంక్షలు పెట్టేవారు, మీకు నచ్చిన దగ్గరికే వెళ్ళమని చెప్పేవారు. ఇప్పుడు ఆ పరిస్థితులు ఏమైనా?